Moinabad municipal commissioner Khaja Mohiuddin municipal పరిధిలోని ఆయా గ్రామాలలో గత పాత గ్రామ పంచాయతీలపై త్రివర్ణ జెండా ఎగరవేయకపోవడం విడ్డూరంగా ఉందని రాష్ట్ర వీఆర్ఎస్ నాయకులు కొంపల్లి అనంతరెడ్డి, మండల trs పార్టీ అధ్యక్షులు దారెడ్డి వెంకట్రెడ్డి, నాయకులు నరోత్తం రెడ్డిలు పేర్కొన్నారు. శనివారం మండల కేంద్రంలో trs పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశద్రోహం కంటే ఎక్కువ మున్సిపల్ కమిషనర్ జెండా ఎగరవేయకపోవడం అదేవిధంగా ఉందని వారన్నారు. మున్సిపల్ చైర్మన్ను వెంటనే బర్తరఫు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న జరిగిన పంద్రా ఆగస్టు వేడుకలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి తొమ్మిది గ్రామాలలో మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ గారు అసభ్యంగా ప్రవర్తిస్తూ ఎలాంటి జెండా జెండా కార్యక్రమం ఎందుకు చేయలేదని అడిగితే ఓ ఒక తీరుగా మాట్లాడడం జరిగింది. ఆఫ్టర్ ఆల్ జెండా గురించి ఇంత గొడవ ఎందుకు చేస్తున్నారు అనే విధంగా మాట్లాడడం జరిగింది. మరి అతను మైనార్టీగా ఉండి మరి మన మున్సిపాలిటీలో కానీ మండల్లో కానీ ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, అందులో కూడా మైనార్టీ పిల్లలు ఉన్నారు. మరి అందరిని వదిలిపెట్టేసి ఛాలెంజర్ మెస్కో స్కూల్ నుంచి పిల్లలను పిలిపి విద్యార్థులను పిలిపించి ఆడ మున్సిపల్ ఆఫీస్లో ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఏంటని అడిగితే, మీరు ఏదన్నా ఉంటే అధికారికంగా పాఠశాలకు వెళ్ళాలి కదా, మీరు ఈ రెండు పాఠశాలను ఎందుకు పిలిపించుకున్నారని చెప్పి కూడా నిలదీయడం జరిగింది. జెండా ఎగరేయమంటానంటే నేను మున్సిపల్ ఆఫీస్లోనే ఎగరేస్తా, మిగతా వారి గురించి తొమ్మిది గ్రామాల గురించి ఒకటే వాడ ఒకటో ఆఫీస్ ఉంది కాబట్టి ఆఫీసులో ఎగరేస్తాం అనే విధంగా మాట్లాడడం జరిగింది. జెండాను కించపరిచినట్టుగా, జాతీయ జెండాను కించపరిచినట్టుగా మాట్లాడడం జరిగింది. అటు విషయంలో మేము పొద్దున్న నుంచి ఫోన్ చేసిన నేను సెవెన్ థర్టీ నుంచి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయలేడు. కాల్ లిఫ్ట్ చేయకపోయేటకల్లా మా గ్రామస్తులు అందరూ కలిసి పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి సరే కమిషనర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి మాట్లాడదామంటారంటే అప్పుడు మేము అందరం కలిసి ఊర్లో కొన్ని జెండా వందనం చేసుకొని పది గంటల ప్రాంతంలో ఆయన దగ్గరికి వెళ్తే ఇలా సమ్మ ఎట్లా మాట్లాడుతుండంటే ఒక తీరును ఎవరికి విలువ లేకుండా మాట్లాడుతుండు. నేను ఫోన్ చేస్తే ఎందుకు లేపుతలేవు సార్ అంటే ఏమంటుండు, నీ ఫోన్తో నాకు ఏమవసరం, నీతో నాకు ఏమవసరం ఇట్లా అంటున్నాడు. అదేవిధంగా ఆయన ఏ దానికి అడిగినా కానీ కూడా పొంతలేని సమాధానం చెప్తున్నాడు. మరి చాలా అక్రమాలు చేస్తున్నాడు. మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ విషయంలో త్రిపుల్ వన్ జీవోలో కూడా ఎన్నో కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. కన్స్ట్రక్షన్లకు ఇంటి నెంబర్లు ఇచ్చుకుంటూ డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఆయన ఆయన రకరకాలుగా చేస్తున్నాడు. రోడ్ల గురించి అడిగితే చేపిస్తా, మీరు ఎన్ని ఎనిమిది నెలలు అయింది సార్, మీరు ఇంతవరకు ఒక్క విలేజ్ అన్న మీరు మీరు కనీసం విజిట్ చేశారా అని అడిగితే లేదు, సపోర్ట్ చేయట్లేదు. అడిగినాము రోడ్లో కానీ, శానిటైజర్ విషయంలో కానీ, పండుగ విషయంలో కానీ, మొన్న రీసెంట్లీ జరిగిన బోనాల పండుగ విషయంలో అడిగితే మాకు సంబంధం లేదు, అంతా మీరే చూసుకోవాలి, మాకు సంబంధం లేదు అనే విధంగా మాట్లాడడం జరిగింది.